రజిక సంఘం వృత్తిదారుల సమావేశంలో మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన జిల్లా ప్రెసిడెంట్ గారు Rambabu గారికి, ముస్లే గారికి, మిగతా ఈ సంఘం నాయకులకి నా వందనాలు. వాస్తవంగా ఈ జాతులు ఇలా ఉన్నాయి అని అంటే వీటికి కారణం మొదటి నుంచి కూడా ఈ సమాజంలో, ఈ దేశంలో పూర్తిగా వెనక్కకు నెట్టివేయబడినటువంటి అంటరాని పనులు, చేయరాని పనులు చేసేటువంటి వృత్తులలో సాగుతున్నటువంటి ఈ మనుషులకి సమాజంలో ఉన్న గౌరవం చాలా తక్కువ. వాళ్ళు సాధారణంగా జనం బయటికి పోతే సాకలి, మంగలి, మాలామాది. ఈ జాతులు మరీ దీనమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు. ఇప్పుడు కొంతమంది పూలే లాంటి వాళ్ళు, నారాయణ గురువు లాంటి వాళ్ళు, ఐలమ్మ లాంటి వాళ్ళు చేసేటువంటి ఉద్యమాల వలన కొంత ఈ సమస్యల మీద, మన బతుకుల మీద ఒక అవగాహన కలిగి కొంత చదువుకొని ముందుకు రావడం అనేటువంటిది ఒక గమనార్హమైనటువంటి విషయం. మనందరము సంతోషించాల్సినటువంటి విషయమే. ఆనాడు ఎక్కడికో ఒక ఇంటికి వెళ్ళి ఏదో కొంత తెచ్చుకుంటే తప్ప పూట గడవనటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు చక్కటి బట్టలు వేసుకొని, కళ్ళద్దాలు పెట్టుకొని, బూట్లు వేసుకొని సమాజంలో తిరుగుతూ కూలీ నాలీ చేసి ఒక 500-1000 రూపాయలు సంపాదించుకొని నేను మనిషిని, సమాజంలో నాకు గౌరవం ఉన్నది అనేటువంటి భావనతో, ఆలోచనతో చెప్పగలిగి మన జీవితాల్ని నడుపుకుంటా ఉన్నాం. మరో ముఖ్యమైన విషయం, రెండో కోణంలో భారతదేశము అందరికీ సమానంగా చూడాలి అని చెప్పేసి రిజర్వేషన్స్ పెట్టింది. ఈ జాతులు కొన్ని బీసీ వర్గాలకు వస్తాయి గనక దాంట్లో భారతదేశంలో సగభాగం ఉన్నటువంటి జనాభాకి రావాల్సినటువంటి రిజర్వేషన్స్ని ఆనాడు ఆపు చేశారు. అది వాళ్ళు కావాలనే అప్పటి నాయకులు ఆపారు. కారణం ఏంటంటే వీళ్ళకందరికీ రిజర్వేషన్స్ ఇచ్చి చదువులు చెప్తే వీళ్ళు వాళ్ళ పనుల మీద ఉంటారు, సైకిళ్ళ మీద పోతారు, మోటార్ సైకిళ్ళు, కార్లు వేసుకొని విమానాలలో తిరుగుతారు. కానీ వీళ్ళు మన పని చేసేది ఎవడు? మన పనులు ఆగిపోతాయి, మన బట్టలు ఉతకటం ఆగిపోతుంది, మన వ్యవసాయం ఆగిపోతుంది, మన కటింగ్ చేసేది ఆగిపోతుంది. కనుక అవి వాళ్ళు చేయలేరు కనుక వీళ్ళే చేయాలి. కనుక వీళ్ళకి విద్యను చెప్పొద్దు అనేటువంటి ఒక కఠినమైనటువంటి నిర్ణయం తీసుకొని వీళ్ళని, ఈ జాతుల్ని ఇట్లా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈనాడు మనం ఏపీలో చూస్తే రజని అనేటువంటి ఒక ఆమె మినిస్టర్.
మినిస్టర్ అయినా కూడా అంత డిప్లొమాటిక్గా తెలివిగా మాట్లాడినా కూడా ఆమె మీద వేస్తూనే ఉన్నారు. ఎందుకంటే వెనుకబడిన వర్గాల నుంచి వచ్చినటువంటి మనుషులన్నా మనమన్నా వాళ్ళకి చాలా తక్కువ తేలికైనటువంటి భావం. ఇప్పుడు అమ్మాయి లక్ష్మి చెప్పినటువంటి కేసులను చూస్తే కూడా ఇలాంటిదే వస్తుంది. మనోళ్ళు ఒక ర్యాలీ చేశారు, అదొక పెద్ద ఇన్సిడెంట్, ఆమెని దూరం పెట్టడం సమాజానికి జరుగుతూ ఉన్నాయి. కనుక వీటిని ఎదుర్కోవాలనేటువంటి ఒక సదుద్దేశంతో దాదాపు 2008-6 నుంచి ఒక దీన్ని నడిపిస్తూ ఉన్నాం. బహుజన ఐక్యవేదికను నడిపిస్తున్నాం. సారు వాళ్ళు వృత్తిదారుల సంఘం అని చెప్పేసి ఆనాడు నుంచి కూడా నడిపిస్తూనే ఉన్నారు. వీటికి ఎదురు పోట్లు వస్తూనే ఉన్నాయి. ఏందా మీరంతా తిప్పలు కూడా మీకు అవసరమా, ఇది ఎవరికి వాళ్ళు చేసుకోలేరా అంటే ఎవరికి వాళ్ళు చేసుకునేటువంటి సమస్య కాదు ఇది. ఒక చిన్న సమస్య, ఒక ఫోటోలు తీసేసి బయట పెట్టేసేసి మళ్ళీ ఎదురుదాడి అని అంటే వాడికి ఉన్నటువంటి బలం అలాంటిది, వాడికి ఉన్నటువంటి నైతికంగా ఉన్నటువంటి శక్తి మనము ఎదుర్కోలేనటువంటిది. ఒక్కడు మనం ఎదుర్కోలేము, ఇద్దరు ఎదుర్కోలేము. కనుక సామూహికంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నది. ముసలయ్య గారు Rambabu చేసేటువంటి కృషి చాలా పెద్దది, సామాన్యులైతే వాస్తవంగా చేయలేరు. దీనికి దరిదాపు మన స్టేట్ నుంచి అక్కడక్కడి నుంచి కూడా బెదిరింపులు వస్తూ ఉన్నాయి, అప్రిషియేషన్స్ కూడా వస్తున్నాయి. మీరు చేసే పని గొప్పది, ఈ విధంగా ఉంటే బాగుంటుంది అని వస్తుంది. ఇది మనకి కొన్నాళ్ళ వరకు ఉంటుంది, అది 5 సంవత్సరాలు ఉంటుందా 10 సంవత్సరాలు ఉంటుందా అని చెప్పలేము. కానీ మనం చేసే కృషి అయితే చాలా పెద్దది. మనం ఇబ్బంది పడాల్సిన అవసరం ఉన్నది, ఇబ్బంది పడాలి, కానీ ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఆనాడే లెఫ్ట్ పార్టీల ఆధ్వర్యంలో ఐలమ్మ గారు ఎదుర్కొన్నది అని అంటే చరిత్రలో మిగిలిపోయింది. ఈరోజు ఐలమ్మ విగ్రహాన్ని హైదరాబాదులో ట్యాంక్ బండ్ మీద పెట్టాల్సిన అవసరం వచ్చింది ప్రభుత్వానికి. ఆమె పేరు చెప్పందే ఈరోజు వెళ్ళినటువంటి పరిస్థితి ఉన్నది. కనుక వీటిని మనం విడనాడాల్సిన అవసరం లేదు. బహుజన ఐక్యవేదిక నుంచి తప్పనిసరిగా పూర్తి మద్దతు ఉంటుంది. అవసరమైనప్పుడు ర్యాలీలో కూడా మేము పార్టిసిపేట్ చేస్తాం. సార్ ఏదో సంఘటన ఉంటే కూడా మా వాళ్ళు ఒక 8-10 మంది కూడా మేము అందరం అక్కడికి రావడం జరిగింది. సార్కి మనము అన్ని రకాలుగా కూడా చేయూతనివ్వాల్సిన అవసరం ఉన్నది. మనము ఆర్థికంగా పెట్టలేకపోయినా కూడా మానసిక దృక్పథాన్ని కల్పించాలా, మేము ఎమ్మటి ఉన్నాము అనేటువంటి ఒక బలాన్ని చేకూర్చకపోతే రేపు మనం సమాజంలో తిరిగేటువంటి పరిస్థితి ఉండదు. కనుక ఇందులో పిల్లలు చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, ఆడపిల్లలు కూడా మంచి మంచి చదువులు చదివినటువంటి వాళ్ళు ఉన్నారు. మన వాళ్ళు మంత్రి అయింది అని చెప్పేసి అంటే ఇంక అంతకన్నా పెద్ద ఇది లేదు. కాకపోతే వాళ్ళు మనకు సహాయం చేయకపోవచ్చు, వాళ్ళ నుంచి అందకపోవచ్చు, కానీ మనకు ఒక మనిషి కనిపిస్తుంది కనుక ఆ లెవెల్కి వెళ్ళడానికి, ఈ సమస్యలు పరిష్కరించుకోవడానికి మనం అందరూ కలిసి పనిచేద్దాం. మేము ఎప్పుడూ సార్ తోటి ఉంటూనే ఉన్నాము, సార్ సలహాలు తీసుకుని పని చేస్తూనే ఉన్నాము. దీన్ని ముందుకు సాగిద్దామని, ఇలాంటి సమస్యలు ఉంటే వీటిని పరిష్కరించాలని చెప్పేసి మనం పోలీసులని కూడా ఆశ్రయించి మా బాధలు చెప్పుకుంటే తప్పేం లేదు, వాళ్ళకి చెప్తే తప్పనిసరిగా నివారణ దొరుకుతుందని కోరుకుంటూ అందరం సహాయం చేద్దామని, వీరికి చేయూతను అందిద్దామని చెప్పేసి కోరుకుంటూ మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.